హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో అరిసెలు ఈ Sankranti special అనుకోవచ్చు. ఎప్పుడైనా ఈజీగా చేసుకోగలిగేటట్టు ఈ అరిసెలు పొంగుతూ బూరెల్లాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది అప్పటికప్పుడు చేసుకునే ప్రాసెస్ అయితే కాదు. మన పాతకాలం నాటి అమ్మమ్మల కాలం నాటి ఈ అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేనైతే ఒక 12 గంటల వరకు ఈ రేషన్ బియ్యాన్ని అయితే నానబెట్టానండి. ఒక 4 కిలోల క్వాంటిటీ నేను మీకు చెప్తున్నాను. 4 కిలోలు అయితే ఇలా నానబెట్టుకొని 1కి 2 సార్లు బాగా కడుక్కొని మధ్య మధ్యలో ఇలా నానబెట్టుకుంటూ ఉండాలి. 12 గంటల తర్వాత ఈ నానబెట్టిన బియ్యాన్ని కొంచెం సేపు ఆరబెట్టి మిషన్కి అయితే పట్టించుకోవాలి. మిక్సీకైనా పట్టించుకోవచ్చు. 4 కిలోలకు క్వాంటిటీగా ఒక పావు కిలో కొబ్బరి, ఒక 3 కిలోల వరకు బెల్లం యూజ్ చేస్తున్నాను. ఒక అరకిలో పంచదారను కూడా యూజ్ చేస్తున్నాను. చూడండి, ఈ కొబ్బరిని కూడా కట్ చేసుకొని కొన్ని యాలకులు వేసుకొని మిక్సీకి అయితే పట్టు పెట్టుకుంటాను నేనైతే. ఇప్పుడు నేను మిల్లర్కి అయితే పట్టించుకున్నానండి. గార్నికి ఇది జల్లించుకుంటున్నాను. ఇలా సన్నగా ఉన్న జల్లెడతోనే జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను బెల్లాన్ని కూడా బాగా నలగొట్టుకొని పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఒక 3 గ్లాసుల వాటర్ని అయితే వేసుకొని మనం పొయ్యి మీద అయితే పెట్టుకుందాం. ఇది కరిగే వరకు, ఈ బెల్లం కరిగే వరకు ఉంచుకొని మళ్ళీ ఈ పాకాన్ని అయితే మనం తేరు పోసుకుందాం. ఎందుకంటే దీంట్లో అన్ని నలకలు, ఇసుక అన్నీ ఉంటాయి కదా ఈ బెల్లంలో, అవన్నీ పోవడానికైతే మనం ఇలా తేరు పోసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో కదా. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని పాకం రానిచ్చే వరకు ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ మనం పాకం అయితే రానిచ్చుకోవాలి. మధ్య మధ్యలో చూస్తుండాలి పాకం వచ్చిందా లేదా. ఒక గిన్నెలో నీళ్ళని వేసుకొని ఆ నీళ్ళలో ఈ పాకాన్ని వేసుకొని చూపిస్తే సరిపోతుందండి. చూడండి ఇప్పుడైతే పాకం రాలేదు. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా పాకం అయితే ఇలా ఉండలాగా వస్తే పాకం ఖచ్చితంగా వచ్చినట్టే. ఇప్పుడు మనం పాకాన్ని అయితే దించుకొని, మనకి నెయ్యి ఉంటే ఎక్కువగా నెయ్యి అయితే వేసుకోవచ్చు ఈ పాకంలో. అలాగే మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న కొబ్బరి యాలకుల పొడి కూడా దీంట్లో వేసేస్తున్నాను. మనం జల్లించి పెట్టుకున్న పిండిని కూడా వేసుకుంటూ చాలా ఫాస్ట్గా అయితే తిప్పుకోవాలి. దీన్ని ఆరిపోతే గట్టి పడిపోతుంది పాకం, అందుకని తిప్పుకుంటూ కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండలు లేకుండా, బాగా మెత్తగా ఉండలు లేకుండా చూసుకోవాలి మనం. దీన్నైతే తెడ్డంటామండి, మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ సంక్రాంతి స్పెషల్లో మొదటి రోజు మా ఇంట్లో చేసిన పిండి వంటలు అరిసెలు ముఖ్యంగా మా ఆంధ్రాలో చేసుకుంటామండి. చూడండి ఇదైతే చలివిడైతే అయిపోయింది కదా, పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది కూడా సరిపోయింది. కొంచెం నెయ్యి ఆరిపోకుండా నెయ్యినైతే పైన వేస్తున్నాము. వేసుకొని ఈక్వల్గా అనుకోవాలి నెయ్యిని.
ఇలా అనుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద బాండిలు పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకొని గిన్నెలో ఆయిల్ తీసుకొని ఈ విధంగా మెరుగు కాగితం మీద ఈ విధంగా ఆయిల్ని అయితే స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా ఉండలు చేసుకుంటూ మనమైతే ఇప్పుడు బాండిల్లో వేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కదా, బూరెలు పొంగినట్టు పొంగుతున్నాయి ఈ అరిసెలు. చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. 4 కిలోల బియ్యానికి 3 కిలోల బెల్లం అయితే పర్ఫెక్ట్ కొలతండి. ఈ కొలతలతో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. పర్ఫెక్ట్ కొలతలతో అయితే అరిసెలు ఖచ్చితంగా ఈ విధంగా వస్తాయి. మేమైతే మొత్తాన్ని 4 కిలోల మొత్తాన్ని అయితే ఈ విధంగానే అరిసెలు చేసామండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. అన్నట్టు మీ ఇంట్లో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయా? మొదలైతే ఒక కామెంట్ చేయండి. మీరు ఎలా అరిసెలు చేస్తారో కామెంట్లో నాకు తెలపండి. ఈ వీడియో చూస్తూ అరిసెలు చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇంకా రెసిపీస్ వస్తుంటాయండి. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకొక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మీ ముందుంటుంది మీ తిరుమల. చూడండి ఎన్ని అరిసెలు వచ్చాయో కదా. Thank you for watching. ఇంకొక వీడియోలో మీ ముందుంటుంది. ఇది సిరీస్ 1 అండి. ఇంకా వస్తూ ఉంటాయి సంక్రాంతి వరకు పిండి వంటల వీడియోస్. చూస్తూ ఉండండి, ఇలాగే ఆదరిస్తూ ఉండండి. Bye bye.